ఈరోజు మాఘ అమావాస్య కావడంతో మా ఇంట్లో అమావాస్య రోజు ఉప్పు పైన దీపం పెట్టి దీపం వెలిగించుకోవాలి. అలా వెలిగించుకుంటే శుభం జరుగుతుంది, అనుకున్న కోరిక నెరవేరుతాయని చెప్పి మామూలుగా చెప్పారు. దేవుని మీద నమ్మకంతోనే ఈ పని చేశాము. దీపం అక్కడ ఉప్పు ఉంది, ఉప్పులో దీపం పెట్టాము, దీపంతో వెలిగించాము. దేవుళ్ళ చిత్రపటాల వద్ద, మా ఇంట్లో అయితే దేవుని చిత్రపటాలు ఉంటాయి. ఇక్కడ పటాల వద్ద మంచి దేవునికి దీపంతో వెలిగించి చేస్తాము. ఈరోజు మాఘ అమావాస్య చాలా పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఏడుపాయల వనదుర్గామాత దగ్గర దర్శనం చేసుకుంటే, స్నానం చేసి దర్శనం చేసుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చిన్న చిన్న కాదు, చాలా పెద్ద కోరిక, చాలా పెద్ద ఆశలు చాలా నెరవేరుతాయి. కోరికలు, కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారు ఏడుపాయల వనదుర్గామాత.